అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ సందేశం. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఆయిల్స్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశానండి. షార్ట్స్లో కూడా ఇచ్చాను. బట్ నేనేంటంటే మన వ్యూవర్స్ మాత్రమే చూస్తారేమో అన్నట్టు ఈ గానుగ గురించి వాటి గురించి అన్ని చెప్పకుండా నేను ఒక టిన్స్ గురించి మాత్రమే చెప్పాను. సో గానుగలో ఏమేమి ఆయిల్స్ వేస్తున్నాము అవన్నీ నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. అలాగే మీరు ఆయిల్స్ కానీ నేను చెప్పే ప్రొడక్ట్స్ కానీ ఆర్డర్ చేసుకోవాలంటే నేను స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి త్రూ వాట్సప్, అది కూడా మెసేజ్ ద్వారా. మేము మెసేజ్ చేయలేము అంటే వాయిస్ మెసేజ్ చేసినా పర్లేదు, నేను రిప్లై ఇస్తాను, చేయండి. ఎందుకంటే కాల్స్ అటెండ్ చేయడం అదంతా కొంచెం నాకు ఆ ఫోన్ వినిపించదు, అలాగే త్రోట్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందన్నమాట మాట్లాడడానికి, అందుకని. అలాగే ఏమేమి ఆయిల్స్ వేస్తున్నా అని ఫస్ట్ చెప్తాను. మేజర్గా వేరుశనగ నూనె అండి, గ్రౌండ్ నట్ ఆయిల్, అలాగే కొబ్బరి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అయితే ప్రస్తుతం వరకు వేయలేదు. అలాగే ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, బాదం నూనె వేశాను. ఇంకా ఇట్లా మీకు ఇంకా కొన్ని వేశాను. సో ఇలా ఏం ఆయిల్ కావాలన్నా వేస్తాను. బట్ నేను క్యాటలాగ్లో అవన్నీ అంటే నేను చెప్పేదాన్ని ఇప్పటికి క్యాటలాగ్ నేనేం ప్రిపేర్ చేయలేదు. అండ్ ఆల్సో ఒక ఫర్మ్ రిజిస్టర్ అయిపోయింది. ఫర్మ్ నేమ్ వచ్చేసి శ్రావణ వేదం. శ్రావణ వేదం, శ్రావణ మేఘం కాదు, శ్రావణ వేదం. ఎందుకంటే మన ప్రొడక్ట్స్ అన్నీ చాలా జెన్యున్గా, అలాగే మన పాతకాలం నాటి వాళ్ళు ఎలా తిన్నారో వాటికి దగ్గరగా, అలాగే నేను అందివ్వలేకపోవచ్చు, వీలైనంత ఆ ప్రొడక్ట్స్కి దగ్గరగా నేను ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను. ప్యూర్ ఆర్గానిక్ ఇస్తారా అండి అంటే నేను అది చెప్పలేనండి. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనేటప్పుడు వాళ్ళు నాకు ఆర్గానిక్ అనే చెప్తారు, బట్ నేను చూడను అది ఆర్గానిక్ అని. నా దగ్గర ఏ కల్తీ లేకుండా నేను మీకు ప్రొడక్ట్ అందిస్తాను అనమాట. సో ప్రొడక్ట్ రేట్లు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈరోజు నేను ఒక ముడి సరుకు కొనుక్కొచ్చాను అనుకోండి, నిన్నటికి ఈ రోజుకి ఫ్లక్చుయేషన్ ఉంటుంది. ఆ ఉన్న దాన్ని బట్టి నేను ఎంత వేసుకోవాలి అని చెప్పి మన కాస్ట్ అనేది కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటుంది. అందుకని నేను కాస్ట్ వివరాలని వీడియోస్లో చెప్పట్లేదు. ఎందుకంటే ఈ వీడియో చూసి నేను చెప్పింది మీరు అందులో అంతే అని చెప్పారు కదా అని నాతో ఒక వాదన మొదలు పెట్టేస్తారనమాట. అందుకని నేను చెప్పట్లేదు. అండ్ నా దగ్గర నేను మామూలుగా ఫోన్కి పంపించిన వాళ్ళు కొంతమంది, జస్ట్ చాలా కొంతమంది వన్ ఆర్ టూ పర్సెంట్ మీ దగ్గర హైగా ఉన్నాయి కాస్ట్లు అన్నారు. ఎగ్జాంపుల్ చెప్తాను, మా దగ్గర గ్రౌండ్ నట్ ఆయిల్ వచ్చేసి ఐదు వందలు. మీరు ఎద్దుగానుగుల దగ్గర ఎక్కడ తీసుకున్నా ఐదు వందలే. బట్ మొన్న ఒకళ్ళు నాకు మెసేజ్ చేశారు, చేసి నేను అంటే వాళ్ళు జస్ట్ ఆయిల్ కావాలన్నట్టు మెసేజ్ చేశారు నాకు. చేస్తే నేను పంపించాను మన ఏమేమి ఎలా ఉన్నాయి ప్రైజెస్ అని. పంపించినప్పుడు వాళ్ళు అన్నారు, మాకు బెంగళూరులో త్రీ హండ్రెడ్కే వస్తుంది, మీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఆహ్, ఫ్యూచర్‌లో మీరు ఆహ్, అనిల్ అంబానీ అయిపోతారు. లైక్ ఆ! లైక్ అలా అన్నారండి. ఆ! సరే అండి, ఆహ్, ఇబ్బందేం లేదు. నాకు పడిన కాస్ట్ నాకేం మిగలకుండానే నేను తీసుకుంటున్నాను అని వాళ్ళకి ఆన్సర్ చేశాను. ఆహ్, అండ్ తర్వాత రోజు నాకు ఒకళ్ళు ఒక వాయిస్ మెసేజ్ అంటే ఏంటమ్మా ఇది ఏంటి అని కనుక్కున్నారు. ఇలా అండి ఇలా చేస్తామని చెప్పి ఒక చిన్న వీడియో క్లిప్ పంపించాను. ఎవరికన్నా వీడియో క్లిప్ కావాలంటే మీకు ఏ ఆయిల్ కావాలో ఆయిల్‌కి సంబంధించింది నేను పంపిస్తాను. ఆహ్, ఆయన ఎవరో మనకు అనవసరం. అసలు ఆయన ఎవరో నాకు తెలీదు. బట్ నాకొచ్చిన వాయిస్ మెసేజ్ మీరు ఒక్కసారి వినండి. నేను ఎంత కాస్ట్ మీరు క్లియర్‌గా వినండి. నేను అప్పుడు ఎంత కాస్ట్ పెట్టాలి అనేది, ఆహ్, ఎంత కాస్ట్ పెడితే రీజనబుల్‌గా ఉంటుంది నాకనేది మీరు చెప్పండి.
చాలా బాగుందండి. ఓపెన్ ప్లేస్లో మంచిగా పెట్టారు. కాకపోతే మా ఈ మిషన్స్ మా ఈ చైనా టెక్నాలజీ అండి. ఈ డిహైడ్రేట్ అయ్యి మా దగ్గర ఆయిల్ తయారవుతుంది. మీకు ఒకవేళ అంటే నేను నేను చెప్పేది ఎందుకంటే మా దగ్గర కొన్ని గానుగులోళ్ళు వాళ్ళకు మూమెంట్ ఎక్కువ ఉండేసరికి కూడా కొన్ని తీసుకెళ్తారు. మా bottles filling hundred percent hundred కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. ఎందుకంటే మీకు ప్రొడక్షను తక్కువ ఉంటుంది, మాది ఎక్కువ ఉంటుంది. మాది ఎక్స్పెల్లర్స్ ఉన్నాయి, సిక్స్ బోల్ట్ ఎయిట్ బోల్ట్స్, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఇవి అన్నీ మేము స్టాక్ పెట్టి అవసరాన్ని బట్టి చేస్తాం. ప్లస్ మాతో వీటితో పాటు డ్రై డ్రై ఫ్రూట్స్, జీరా ప్యాకింగ్స్, మసాలా కారం, ఆల్ ఐటమ్స్ ప్యాకింగ్ చేస్తాం. మాది హైదరాబాద్లో ప్యాకింగ్ ఇండస్ట్రీ, ఈడ ఊర్లోనో రైస్ అండ్ ఆయిల్ ఇండస్ట్రీ. కాబట్టి మీకు ఏమైనా మూమెంట్ ఉంటే చెప్పండి. ఆయిల్ అంటే మేము కొన్ని గానుగలోళ్ళు మా దగ్గర తీసుకెళ్తుంటారు. అంటే మేము వాళ్ళకు నేము గీము ఏం పెట్టాం, ఖాళీ బాటిల్స్ ఫిల్ చేసి సీల్ బాటిల్ పెట్టిస్తాం. మాకు అంటే వాళ్ళకు ఎక్కువ వర్క్ చేయలేక కొంతమంది, సమయానికి మెటీరియల్ కరెక్ట్ దొరకక కొంతమంది ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎప్పుడో ఎవరికి తెలియకుండా మా దగ్గర తీసుకెళ్ళి వాళ్ళే సేల్ చేసుకుంటారు. మీకు ఆయిల్ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మేము ఇదివరకు త్రీ ట్వంటీ ఫైవ్ ఇచ్చినాం, త్రీ త్రీ ట్వంటీ ఇచ్చినాం, త్రీ హండ్రెడ్ కూడా ఇచ్చినాం. మీ కొంతమంది ఎక్కువ మూమెంట్ ఉన్న వాళ్ళకు వాళ్ళు మేము చేసుకుంటామండి అని వాళ్ళకు మేము షాంపిల్ ఇచ్చినాక వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చినాకనే ఒకసారి తీసుకున్నారు, కాటన్లో పెట్టి పంపించినాం. ఇక అట్లా కంటిన్యూషన్ వారానికి రెండు కాటన్లు మూడు కాటన్లు తెప్పించుకుంటూనే ఉంటారు వాళ్ళు. పల్లీలు కూడా ఆయిల్ పప్పు గిట్లా ఉంటుంది. మా దగ్గర రికార్డ్ గేటర్స్ ఉన్నాయి కాబట్టి మేము పల్లీలు అమ్ముతాం. సన్న క్వాలిటీలు ఉంటే మేము ఆయిల్ కూడా చేస్తుంటాం కాబట్టి చెప్తున్నాం.
ఆ! ఓకే. ఆయన చెప్పింది మీరు విన్నారు గదా! ఇప్పుడు నేను గూడా ఆయనకి ఆన్సర్ ఇచ్చాను.
మీ ఆఫర్కి చాలా thanks అండి. కాకపోతే ఒకవేళ నేను చేస్తే ఇలానే చేస్తాను, లేకపోతే ఆపేస్తాను. అంతేగాని ఈ పేరు చెప్పి ఆ నూనె మాత్రం ఖచ్చితంగా అమ్మను అనమాట. సో నాకు మీ ఆఫర్ వద్దు. అదే చెప్తున్నాను, ఒక ఇవ్వలేకపోతే ఇవ్వలేనని చెప్తున్నాను. ఇప్పుడు కూడా నాకు ఫుల్గా ఆర్డర్స్ ఉన్నాయి, వారం తర్వాతే ఇస్తానని చెప్తున్నాను అనమాట ఇవ్వగలిగితే. రేపు నెల తర్వాతకి కావాలి అంటే బుక్ చేసుకోండి అంటే అట్లా కూడా ఇష్టమైన వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. నేను చేయగలిగినంత చేస్తాను. పది మంది అయినా సరే హెల్తీగా ఉంటే చాలని నా ఒపీనియన్. మేబీ అది ఇష్టపడి అలా కొనుక్కోవడం వేరు, బట్ నా దగ్గర నుంచి ఇది ఎద్దుగాను నుంచి వచ్చిందేమో అని భ్రమపడి కొనుక్కోవడం లాంటిది వద్దనమాట. చాలా thank you. So నేను అదే ఆన్సర్ ఇచ్చాను. ఆయన ఎవరో నాకు తెలియదు. ఇప్పుడు ఆయన త్రీ ట్వంటీ ఫైవ్కి లీటర్ అమ్ముతున్నారు, నేను ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నాను. ఆయన ఏం చెప్తున్నారంటే కంప్లీట్గా డ్రై అయిపోయి, అంటే ఇంకేం లేదు, అందులోంచి స్క్వీజ్ అయిపోయి మొత్తం వచ్చేస్తుంది. మనలో మనకి ఆ వేడికి ఏ న్యూట్రిషన్ నిలబడదు. బట్ అందరూ ఇది కొనుక్కోవాలని నేను చెప్పట్లేదండి. ఈ నెగిటివిటీ కొంచెం అంటే పోదు, ఎలా అయినా వస్తూ ఉంటారు. నేను ఒక్కటే చెప్తున్నాను, నాకు డబ్బు సంపాదించడం ధ్యేయం కాదు, కానీ సంపాదిస్తా ధర్మబద్ధంగా. మీరు ఎందుకు గానుగ పెట్టారని ఎవరో నన్ను అడిగారు. ఎందుకేముందండి, ఇప్పుడు మనం బతుకుతున్నాం, పొద్దున్నే లేస్తే తింటున్నాము, లైక్ మన రోజువారీ యాక్టివిటీస్ అన్నీ జరుగుతున్నాయి. అందులో ధర్మబద్ధమైన ధనార్జన కూడా అవసరమే. నేను అది చూపిస్తున్నాను. నాలాగే ఇంకా పది మంది పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. నా ఇదే కాదు, మనం ఏదైనా జెన్యున్గా ఇవ్వగలిగే వాళ్ళు ఎవరైనా పెట్టుకోండి. ధర్మబద్ధమైన ధనార్జన కూడా మనిషికి అవసరమే. అలా వచ్చిన వన్ రూపీ అయినా నిలబడుతుందని నేను నమ్ముతాను అనమాట. సో డబ్బు సంపాదించడని నేను చెప్పట్లేదు, కానీ డబ్బు సంపాదించడం మాత్రమే నా ధ్యేయం కాదు. నేను అది చెప్తున్నాను. నా దగ్గర నుంచి వచ్చిన ప్రొడక్ట్ జెన్యున్గా, హైజెనిక్గా, నా దగ్గర అయితే కల్తీ అవ్వకుండా నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. చాలా లిమిట్. ఇప్పుడు ఇస్తున్న వాళ్ళది కూడా ఆర్డర్ వన్ వీక్ తర్వాత ఇస్తా అని చెప్తున్నాను. మేబీ ఎవరన్నా సబ్స్క్రైబర్స్ ఉన్నారేమో నాకు తెలియదు, కానీ వన్ వీక్ తర్వాత ఇస్తాను అని నేను చెప్తున్నాను. సో నేను నిజంగానే చెప్తున్నా, మేబీ రేపు ఇంకా హెక్టిక్ షెడ్యూల్ అయిందనుకోండి, ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇస్తానండి, మీరు ఫిఫ్టీన్ డేస్ ముందే ఆర్డర్ పెట్టుకోండి అని నేను అవన్నీ తీసుకొని ఆర్డర్స్ వాళ్ళకి తగినట్టుగా క్లీన్గా నేను ఆర్డర్ అందజేస్తాను అనమాట. తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ అందరిది బాగుంది. బెంగళూరు నుంచి కవిత గారు వాళ్ళది అంటే ఏమైంది, ఊడిపోయిందట అంటే మూత. సో నేను తనకు కూడా రీప్లేస్ చెయ్యాలి. చాలా బిజీగా ఉండి నేను తనకు చేయలేదన్నమాట. టూ లీటర్స్ తనకు నేను పంపిస్తాను, ఎందుకంటే అది మేబీ కొరియర్ వాళ్ళ ప్రాబ్లం అయినా సరే తన దగ్గరికి చేరేటప్పటికే అది లేదు కాబట్టి అది నా బాధ్యత, నేను తనకి ఇచ్చేస్తాను.
సో నేను ఒక్కటే చెప్పగలుగుతున్నాను, నన్ను నమ్మి తీసుకునే పది మంది కోసమైనా నేను చేస్తానన్నమాట. ఇంకా ఏముంటాయి ఆయిల్స్ అయితే ఎవ్రీథింగ్ అండి. మీకు ఏ ఆయిల్ అంటే అన్నీ ట్రెడిషనల్ ఆయిల్స్ ఓన్లీ. ఇప్పుడు చాలామంది సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ అడుగుతున్నారు, వేయొచ్చు కానీ అవి ట్రెడిషనల్ ఆయిల్స్ కాదు, అందుకని నేను వేయను అనమాట. సో అవి కావాలంటే కొనుక్కోండి. ఒకవేళ మీరు ఇప్పుడు ఆయన వాయిస్ మెసేజ్ విన్నారు కదా, ఆయన పేరు ఊరు నాకేం తెలియదండి, విన్నారు కదా, మీకు ఒకవేళ త్రీ హండ్రెడ్కి నా నుంచి కావాలంటే చెప్పండి, నేను ఆయన నుంచి కొని మీకు పంపిస్తాను. నేను ఏం మార్జిన్ కూడా తీసుకోను, ఆయన నుంచి త్రీ హండ్రెడ్కి కొని ఆ త్రీ హండ్రెడ్కే మీకు అమ్ముతాను అనమాట. సో నేను వేసేది త్రీ హండ్రెడ్ వేస్తే నేను అప్పు తీసుకొచ్చి నేను ప్రోడక్ట్ అక్కడ పెట్టి మీకు ఇవ్వాలన్నమాట. సో ఎవ్వరం బిజినెస్లో అలా చేయం కదా, మీరు ఆలోచించుకోండి. ఆయన అంత మిషనరీ ఉన్న ఆయన త్రీ హండ్రెడ్కి అమ్మితే నాకు వచ్చేది సిక్స్టీ పర్సెంట్ ఆయిల్ వస్తుంది. అందులో చెక్క మళ్ళీ పశువులకి వాటికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు. బట్ నేను నేను చాలాసార్లు ఈ విషయం చెప్పాను, ధనార్జన కోసమే కాదు, లైక్ సేవ, ఎవరన్నా కావాలి ఆయన మాకు దొరకట్లేదు, ఎవరిని నమ్మాలో మాకు అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళ కోసం శ్రావణి ఉంది, నేను అది కూడా చెప్తున్నాను. సో నా నుంచి వచ్చింది అంటే జెన్యున్గా మంచి ప్రోడక్ట్ ఇస్తాను అని నేను మాటిస్తున్నాను. అలాగే మన దగ్గర కారపొళ్ళు, అవిసె కారం, నేను లైక్ ఏ కారం అంటే మునగాకు కారం అడిగానండి, మునగాకు బాగాలేదు యాక్చువల్లీ, అందుకని చెప్పేసి నేను అది తీసుకోలేదు. సో మునగాకు కారం ప్రజెంట్ ఆపేశాను, మునగాకు కారం కూడా ఉంటుంది. కరివేపాకు మనము కొనుక్కొచ్చి కరివేపాకు నీడలో ఎండబెట్టాను, ఇప్పుడు ఇంట్లో నీడలో ఆరబెట్టాను, లైక్ ఎండబెట్టడం కదా. ఎండకి ఏమైందంటే అందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ అనేవి మనకి ఆవిరైపోతాయి. మా ఇంట్లో నేను ఆరబోసాను అనమాట. సో దాన్ని నేను కారపొడిగా చేసి, అలాగే అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ కారము, అలాగే మన ముడి కారం అంటే ఈ పచ్చళ్ళు పెట్టుకునేది అది, అలాగే మన కూరల్లో వేసుకోవడానికి అన్ని మసాలా దినుసులు వేసిన కూర కారము, ఇలాంటివన్నీ కూడా రెడీ చేస్తున్నాను. నేను వర్కర్స్ని పెట్టుకున్నాను. సో ఇలాంటివన్నీ రెడీ చేస్తున్నాను. ప్ర ప్రస్తుతానికైతే నాకు ఈరోజు ఆర్డర్ ఇస్తే నేను వన్ వీక్ తర్వాత మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేసే స్టేజ్లో ఉన్నానన్నమాట. దానికి ఇష్టమైతే మీరు నేను ఇచ్చిన నెంబర్కి వాట్సప్ చేసి చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏమేమి ఉన్నాయో అవి మాత్రమే మీకు చెప్తాను. ఏదో ఒకటి మీరు అడిగారని చెప్పేసి నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వను. నాకు లేదు లైక్ ఎవరన్నా ఒకటి ఒక నూనె అనుకొని ఇంకొక నూనెకి ఆర్డర్ ఇచ్చి నేను మనీ తీసుకున్నాక నేను క్లారిఫై చేసుకున్నాక వాళ్ళకి మనీ రిటర్న్ ఇచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. శ్రావణి అంటే నమ్మకం అనేలాగా నేను వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను. నాకు మెయిన్ పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే వాళ్ళే మన భవిష్యత్తు కాబట్టి వాళ్ళని ఆరోగ్యంగా పెంచాలి. అండ్ ఆవు నెయ్యి అడుగుతున్నారండి. ఆవు నెయ్యి నేనైతే ప్రస్తుతానికి ఇచ్చే స్టేజ్లో లేను. ఇది నేను చెప్పాను కదా, మాకు చిలకలూరుపేట మా మా హోమ్ టౌన్ అనమాట. ఈ ఎవరికన్నా నాటు గుడ్లు కావాలన్నా కూడా నాటు గుడ్లు, కోడి గుడ్లు కావాలి సేల్ చేస్తున్నాను. ఈ దగ్గరలో వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి తీసుకెళ్లే వాళ్ళు అయితే తీసుకెళ్ళండి, వాటిని నేను కొరియర్ చేయను. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. అలాగే కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, ఒకవేళ నాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు వన్ ఆర్ టూ డేస్ ఏదన్నా లేట్ అయినా దయచేసి ఏం అనుకోకండి, ఖచ్చితంగా మీ ఆర్డర్ నేను పంపిస్తాను. ఇంకా ఏం చెప్పాలి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. మ్యాక్సిమం ఈ నెంబర్కి వాట్సాప్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఎవ్వరికి నేను రిప్లై ఇవ్వకుండా లేను. సో అంటే ఇంకా అంటే అన్ని రేట్లు వివరాలు ఇవి చాలా ఇండివిజువల్గా ఉంటాయి అన్నమాట రేట్లు అనేవి. ఇప్పుడు ఈరోజు మేము ఎక్కడి నుంచి ఆ పప్పు కొనుక్కొచ్చాము, ఎంత కొనుక్కొచ్చాము, మా వర్కర్స్ జీతాలు ఎంత, వీటి మీద ఆధారపడి ఉంటుంది మేము ఎంత హైజెనిక్గా తీస్తున్నాము. ఒకరితో ఒకరికి పోలికేం లేదు. బట్ గాను ఎద్దుగానుగల వాళ్ళందరి సేమ్ యాజ్ టీజ్గా ఒక ఫిఫ్టీ హండ్రెడ్ అటు ఇటుగా ఇదే రేట్లు ఉంటాయి. నాకంటే తక్కువగా మీకు ఎవరన్నా ఇస్తే తప్పకుండా తీసుకోండి. ఒకవేళ నాకు ఎవరిదన్నా అడ్రస్ తెలిస్తే, నాకంటే తక్కువగా ఇస్తున్నానని తెలిస్తే నేను వాళ్ళ వాళ్ళ నెంబర్ మీకు కూడా ఇస్తాను. అందరూ నా దగ్గరే కొనుక్కోవాలని నేను అనట్లేదు. సో అందరూ ఎదగాలి. ఇంకా ఎవరో గానుగులు కూడా పెట్టిన వాళ్ళు నా వీడియోస్ కింద నంబర్స్ పెడుతున్నారట, తప్పకుండా వాళ్ళు కూడా హైజెనిక్గా చేస్తారు అని మీకు నమ్మకం ఉంటే తీసుకొని వాళ్ళ దగ్గర పర్చేస్ చేయండి. ఇవ్వలేను నేను అందరికీ కావాలన్నా కూడా, ఇది మిషన్ కాదు కాబట్టి. మిషన్లో అయితే నేను కోట్ల మందికైనా సప్లై చేయగలను. అలా పెట్టాలన్న ఉద్దేశం కూడా లేదు. పెడితే గానుగలతోని నాకు మంచి ఫుడ్ ఇవ్వాలన్న ఒక ఇంట్రెస్ట్ ఉంది. సో అది కల్తీ అవుతుంది కాబట్టి ఈ ప్రకృతిలో నుంచి ఒక మంచి ఫుడ్ మీ ఇంటికి చేర్చాలి అని నేను అనుకుంటున్నాను. మొన్నైతే ఒక మెసేజ్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. ఒక లీటర్ కోకోనట్ ఆయిల్ ఎంత ఎంత పంపిస్తున్నానో కూడా చెప్తాను. ఒక్క లీటర్ నుంచి ఎంత దూరమైనా పంపిస్తున్నానండి. మీరు కొరియర్ ఛార్జెస్ పెట్టుకుంటే నేను ఎంత దూరమైనా సరే పంపిస్తున్నాను అనమాట. ఒక లీటర్ కోకోనట్ ఆయిల్ పంపించాను. తను తనుశ్రీ సంథింగ్ పేరు. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, నాకు మెసేజ్ ఏం చేసిందంటే, అక్క చాలా బాగుంది, నాకు ఎలా అనిపించిందంటే గుడి నుంచి ప్రసాదం వస్తే ఎలా ఉంటుందో నాకు అలా అనిపించిందని చెప్పింది. చాలండి, అలాంటి దానికోసమే వ్యాపారం చేస్తున్నాను. సో నెగిటివ్గా ఆలోచించుకునే వాళ్ళని వాళ్ళ మనాన్న వాళ్ళని వదిలేసేద్దాం. హైజెనిక్గా చేస్తున్నాను. నాకు పిల్లలు ఉన్నారు, అందరి పిల్లలు నా పిల్లలతో నాకు సమానం. సో ఎవ్వరి నా ఇప్పుడు నేను ఇంట్లో చేసిన ప్రతి ఒక్కటి నా పిల్లలకి పెడతాను. అది ఎట్లన్నా ఎక్కడి నుంచైనా తీసుకురానివ్వండి, అది మాత్రమే నేను సేల్ చేస్తాను. అలాగే పసుపు కూడా అండి, మేము ట్రైబల్ ఏరియా నుంచి తెప్పిస్తున్నాము. ఇంతకుముందు నేను తెప్పించుకునేదాన్ని, దాన్ని అట్ ప్రజెంట్ మీకు శాంపిల్గా తెప్పించాను. ఎవరికన్నా కావాలంటే పంపిస్తున్నాను. సో ఇంకా ప్రొడక్ట్ కావాలి అనుకుంటే అక్కడి నుంచి నేను తెప్పించి మీకు పంపిస్తాను. మీరు చెక్ చేసుకోవచ్చు. మామూలు పసుపుకి ఈ పసుపుకి తేడా చెక్ చేసుకోవచ్చు. సో ఇవి వివరాలు. డౌట్స్ క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇంకా ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నాకు హెల్త్ సెట్ అవగానే మంచి మంచి ఇన్ఫర్మే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తోటి మీ ముందుకి ఈ ఛానల్లో నేను వస్తాను. మన ఫర్మ్ పేరు వచ్చేసి శ్రావణ వేదం న్యాచురల్ ప్రొడక్ట్స్ అనమాట. సో గ్రూప్ ఉంది, గ్రూప్ లింక్ మీకు కావాలంటే ఈ వీడియో కింద ఇస్తాను. మీరు యాడ్ అయితే నేను ఏం ప్రొడక్ట్స్ పెట్టాను అని చెప్పేసి మీకు అందులో గ్రూప్లో ఇచ్చేస్తాను. ఎందుకంటే ఈ తక్కువ మొత్తంలో కదా, నేను వచ్చేసి వీడియోలో చెప్పాను అనుకోండి, ఆ వీడియో ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది, ఈ ప్రోడక్ట్ అయిపోయి ఉంటుంది ఆ లోపు. అందుకని చెప్పి పూర్తిగా ప్రోడక్ట్ వివరాలని నేను వీడియోస్లో పెట్టట్లేదు. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికని మొన్న టిన్స్ వీడియో పెట్టాను, దానికే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చేసింది నాకు. కొంతమంది అయితే నువ్వు అమ్ముతుంది టిన్సా ఆయిల్సా అన్నారు. ఆయిల్ గురించి ముందు చెప్పాను, బట్ వాళ్ళకి అది కనిపించలేదు, టిన్స్ వీడియో వైరల్ అయిపోయిందనమాట. సో ఇంకా అదండి విషయం. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను, అంతవరకు సెలవు.